శ్రీకృష్ణ చరణామృతం అన్నారు. పసిబాలుడిగా శ్రీకృష్ణుడు వటపత్రసాయిగా పవళిస్తూ తన కాలి బొటనవేలిని తానే నోట్లో పెట్టుకునే అపురూప అద్భుతమైన దృశ్యం ఎవరికైనా కూడా పరవశం కలిగిస్తుంది. ఎంత ముద్దుగా ఎంత ఆనందంగా ఉంటుందో అది చూస్తే. అట్లా పరమాత్ముడైన కృష్ణుడు ఎందుకు తన కాలి బొటనవేలును నోట్లో పెట్టుకుని చప్పరిస్తున్నాడు? ప్రతి దానికి ఒక అర్థము పరమార్థము ఉంటుంది, కథ ఉంటుంది. కారణం లేని కార్యాలు ఉండవు. అందులోనూ భగవంతుడు చేసేటువంటి ప్రతి కార్యానికి గొప్ప కారణాలే ఉంటాయి. మరి అదేంటో తెలుసుకుందాం. దీని వెనక గల ఒక నిగూఢమైన సారస్వమైన కథని తెలుసుకుందాం. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు వైకుంఠంలో శ్రీదేవి, అనంతుడు, గరుత్మంతుడు, విశ్వక్సేనుడు వీళ్ళందరూ భక్తదాసులందరూ భక్తి శ్రీ మహావిష్ణువును సకలోపచారాలతో సేవిస్తున్న సమయంలో నారాయణుడు చిన్నగా శ్రీదేవితో అంటున్నాడు, దేవి, భక్తదాసులు, ముక్తి కోరే మహర్షులు, ఆళ్వార్లు, భక్తులందరూ నా చరణ దర్శనమే ముక్తిదాయకమని, ఆ చరణామృత రుచి దేవలోక అమృతానికి మించిందని, నా చరణామృతానికి సాటి మరేదీ లేదని నిరంతరం కీర్తిస్తూ ఉంటారు కదా. మరి నా చరణామృతాన్ని ఆస్వాదించటానికి చాలా కుతూహలపడుతూ ఉంటారు. మరి నా చరణాలు పుష్పమకరంద పుష్పాలు అని కూడా నమ్మాళ్వారు స్తుతించారు. మరి నా చరణామృతం ఎంత రుచికరమైందో తెలుసుకోవాలని నాకు కూడా అనిపిస్తోంది. అందువలన నా పాదాలను నేనే రుచి చూసి వారు చెప్పేదానిలో ఎంత నిజం ఉన్నదో తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని శ్రీ మహావిష్ణువు శ్రీదేవితో అన్నాడు. శ్రీదేవికి భగవంతుని కోరిక విపరీతంగా కనిపించింది. వెంటనే లక్ష్మీదేవి అంది, స్వామి, ఇది వైకుంఠం, భూలోకం కాదు. ఇక్కడ ఉన్న ముక్తి సాధకులైన మీ పరివారాన్ని అందరికీ తెలియకుండా మీరు ఏ కార్యాన్ని చెయ్యలేరు. వారు ఒక్క గడియ కూడా రెప్ప మూయరు. అంటే ఇక్కడ మనకి రెప్పపాటు ఉంది, అక్కడ రెప్పపాటు అనేది లేదు. కనుక రాత్రింబవళ్ళు అనేవి లేవు కదా, స్వప్నాలు లేవు. శంకుచక్రాలు ధరించిన నాలుగు చేతులతో సర్వలోకాల్ని రక్షించే మీరు వాళ్ళని గమనిస్తూనే ఉంటారు పొద్దుస్తమానం. మరి వాళ్ళకి తెలియకుండా మీరు ఒక్క ఏ కార్యము కూడా చేయలేరు. మీకెందుకు ఇటువంటి విపరీతమైన కోరిక కలిగింది? మరి ఈ కోరిక వదిలి మరో కార్యాన్ని గురించి ఆలోచించండి అని పలికింది శ్రీదేవి.
ఆ మహాలక్ష్మి అట్లా పలికేసరికి మరి మహావిష్ణువు తన కోరికను వదిలివేయలేదు. ఏం చెయ్యాలి అని ఆలోచించాడు. ఆయన కోరిక ఏమిటి, ఆయన తీర్చుకోలేకపోవటం ఏంటి? కాకపోతే అది సాధ్యం కాదని అమ్మ చెప్పింది, అది మన అభిప్రాయంగా అమ్మ చెప్పు ఉంటుంది. ఆలోచించాడు. బాగా ఆలోచించిన తర్వాత మంచి ఆలోచన కలిగింది. ఆ సమయంలో నిత్య భక్తదాసులు ధూప కైంకర్యాలు ఘనంగా చేస్తున్నారు. ముక్తి పొందిన నిత్య కైంకర్య భక్తదాసులను ప్రశంసించి వాళ్ళని ఉత్సాహపరిచి తాను చక్కగా సంతృప్తుడైనట్లుగా తెలియజేశాడు. భక్తదాసులు తిరిగి మళ్ళీ ధూపదీప కైంకర్య సేవలను అత్యుత్సాహంగా మొదలెట్టారు. అప్పుడు ధూపాల పొగతో ప్రాంతం అంతా దట్టంగా అలుముకుంది. ఆ పొగలో ఒకళ్ళకొకళ్ళు కనిపించట్లేదు. పరమాత్ముడు అనుకున్నాడు, ఆహా ఇదే అనుకూలమైన సమయం అనుకుని ఆ ధూపపు పొగ తగ్గిపోకుండా భూలోకంలోని మధురలో దేవకీ వసుదేవుల పుత్రునిగా అవతరించాడు. గోకులంలో నందయశోదల పుత్రునిగా పెరిగి బాల్యలీలలు అనేకం చేసి చూపించినప్పుడు తనకు కలిగిన బలమైన కోరిక తన చరణామృతాన్ని తానే రుచి చూసి నెరవేర్చుకోవాలనుకున్నాడు కదా. తన కాలి బొటన వేలిని నోటిలో తనివితేరా పెట్టుకుని ఆనందించాడు. కృష్ణావతారంలో చేయవలసిన కార్యాలన్నీ సంపూర్ణంగా ముగించి వైకుంఠంలో ధూప ధూమం తగ్గే లోపల శ్రీకృష్ణుడు తిరిగి వైకుంఠం చేరుకున్నాడు. ఈ కథ వర్ణించి తెలియజేశారు కావ్యకర్త ఆర్వి స్వామి. ఆధ్యాత్మిక తత్వవేత్తల నుండి తెలుసుకుని ఈ విధంగా అద్భుతమైన అర్థాన్ని ఆయన వివరించారు. మరి ఆయన కోరికని మరి ఆ పొగ ధూమంలో అన్నీ చేసేసాడు. ఆ వటపత్ర సాయిగా చక్కగా పడుకున్నాడు. ఆ కాలు నోట్లో పెట్టుకున్నాడు. ఆ రుచి చూశాడు. ఆయనకి తెలుసుకున్నాడు, ఆయన కోరిక ఆయన తీర్చుకున్నాడు. మరి అట్లా ఆయన అనుకుంటే చెయ్యలేనిదంటూ ఉంటుందా? మనం అనుకుంటాము. ఆ లక్ష్మీదేవే సాధ్యం కాదని చెప్పింది, కానీ ఆయనకి సాధ్యం కానిది ఏదీ లేదు అని ఆయన నిరూపించి చూపించాడు. ఆ శ్రీకృష్ణ చరణామృతాన్ని మనకు కూడా ప్రసాదించి మనల్ని కూడా ధన్యుల్ని చేయాలని కోరుకుంటూ స్వస్తి చెబుదాం. సర్వే జనా సుఖినో భవంతు.